వరంగల్లో రైతులు యూరియా కొరత తిప్పలు తప్పడం లేదు. మిల్స్ కాలనీలో యూరియా బస్తాల కోసం రైతులు గంటల తరబడి క్యూ లైన్లో వేచి చూస్తున్నారు. అయినప్పటికీ అధికారులు పట్టించుకోవటం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. యూరియా సరఫరాలో జాప్యం కారణంగా రైతులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై ప్రభుత్వం, అధికారులు తక్షణమే స్పందించి సమస్యను పరిష్కరించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఎవరైనా ఒక్క బస్తాను ఇయ్యదా, నెలకు ఒక్క బస్తాను ఇస్తే బుక్తాడా? చీర దేనికి పెడతాడు? అక్కడ రైతు వేలు ఒక బస్సు ఫ్రీ అని పెట్టి ఆగం చేస్తాడు. న్యాయమా అన్యాయమా ఇది? రైతు పత్తికి ఏం పెడతాడు? పత్తి అమ్మపోతే అడిగాడు, కొనపోతే కొని అవుతుంది, అంతేనా కదా? కింద జనానికి చంపిన రైతు ఎక్కడి నుంచి ఇస్తాడు? కేసీఆర్ ప్రభుత్వాలు ఒక్కరోజు బస్తా కరువు లేదు, మందు బస్తాలు. 6,000 ఎకరాలు రైతు ఏం పెట్టిపోతాడు? ఇక్కడ న్యాయం ఇది? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అడిగే ఎకరానికి 2 బస్తాలు చొప్పున ఇవ్వాలి, ఇస్తేనే రైతులు మళ్ళీ సొసైటీకి రారు. ఇంత ఆగం చేస్తే వేస్ట్ ఇది కదా, అంతేనా కదా? యూరియా బస్తాలు లేకుండా బస్సు కిరాయి, బస్సు కిరాయి ఫ్రీ, బస్సు దేనికి అక్కడికి వచ్చే బస్సు కిరాయి ఫ్రీ. ఇంత అన్యాయమా ఇది? రైతు ఏం చేస్తాడు? 7 ఎకరాలు ఆసానికి 2 బస్తాలు ఇస్తే వాడు ఎకరాలు ఏం పెడతాడు? పత్తి మీద పండకపోతే రైతు ఏం చేసి బతుకుతాడు అసలు? ఏం చేసి బతుకుతాడు? లేదు రైతుకు.